Praise to God. మీ అందరికీ కూడా ప్రభు నామంలో నా శుభాభివందనాలు. మీ అందరూ బాగున్నారనుకుంటున్నాను. సో నేను మళ్ళా మిమ్మల్ని ఇలా కలుస్తానని నేను అసలు అనుకోలేదు, కానీ దేవుని మహాకృపను బట్టి మీ అందరినీ మళ్ళీ ఇలా కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ దినాన మనము ఒక చిన్న విషయాన్ని బైబిల్ నుంచి నేర్చుకుందాము. మత్తయి సువార్తలో యోహాను గారు బాప్తీసం ఇస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారు యోహాను గారి దగ్గర బాప్తీసం తీసుకోవడానికి రావడం జరిగింది. అప్పుడు యోహాను గారు యేసుక్రీస్తు వైపు, నేను నీ దగ్గర బాప్తీసం తీసుకోవలసిన వాడినై ఉంటే నీవు నా దగ్గరికి వచ్చావా బాప్తీసం తీసుకోవడానికి అన్నట్టుగా యేసు ప్రభు వారి వైపు చూస్తారనమాట. సో అప్పుడు యేసు ప్రభు వారు ఏంటంటే ఆయన వైపు ఏ విధంగా చూస్తారంటే, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగియున్నది అన్నట్టుగా ఆయన్ని చూడడం జరుగుతుంది. అప్పుడు యోహాను గారు యేసుక్రీస్తు ప్రభు వారికి బాప్తీసం ఇవ్వడం జరుగుతుంది. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహానికి తెలుసు దేవుని అద్వితీయ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారని. అలాగే పరలోకమందు యేసుక్రీస్తు ప్రభువారు దేవుని యొక్క కుడి పార్శ్వమందు కూర్చుండువాడని, ఆయన యొక్క తత్వమే దేవుని యొక్క తత్వమే యేసుక్రీస్తు ప్రభువారని మన యోహాను గారికి తెలుసు. ఈ సృష్టిని చేసినప్పుడు ప్రతి విషయంలోనూ, ప్రతి క్రియేషన్లోనూ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. మరి అంత గొప్ప స్థితిలో ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు నీతి యావత్తు ఇలాగు నెరవేర్చటం మనకు తగి ఉన్నది. అయితే క్రీస్తు ప్రభువారు తగ్గించుకున్న విధానాన్ని మనము అక్కడ చూడాలి. చూసారా, క్రీస్తు ప్రభువారు దేవుని యొక్క నీతిని నెరవేర్చడానికి, దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చడానికి ఎంతగా తగ్గించుకున్నారు. యోహాను ఎక్కడ? యోహాను యేసుక్రీస్తు ప్రభువారు సమానమా? కాదు కదా. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చూడండి ఎంతగా తగ్గించుకున్నారు. ఎందుకు తగ్గించుకున్నారు? దేవుని యొక్క నీతిని నెరవేర్చడం కోసం. కేవలం దేవుని యొక్క నీతిని నెరవేర్చడానికి మాత్రమే క్రీస్తు ప్రభువారు తగ్గించుకోవడం జరిగింది. ఈ దినాలలో కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. ఎందుకని? తగ్గించుకోలేకపోవడం వల్ల. తగ్గింపు చాలా గొప్ప విషయం. అయితే క్రైస్తవులమైన మనము ఒక విషయాన్ని ఒక క్షణం ఆగి ఆలోచించాలి. ఎప్పుడైనా ఏదైనా ఒక మాట మనం పడాల్సి వచ్చినప్పుడు మనం లోపల మన ఈగో హట్ అవుతూ ఉంటుంది అనమాట. ఈగో హట్ అవ్వనప్పుడు మనకి చాలా కోపం వస్తూ ఉంటుంది కదా. కానీ కోపంలో ఏదైనా మాట్లాడితే మనం ఏమైపోతాం? దేవుని చిత్తంలో నుంచి తొలగిపోతాం. ఎందుకంటే దేవుని యొక్క నీతిని, దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క ప్రణాళికను మన జీవితంలో నెరవేర్చాలి, దేవుని రాజ్య విస్తరణలో మనం పనిచేయాలి అని అనుకున్నప్పుడు మనల్ని మనం ఎంతగా తగ్గించుకోవాలి అని అంటే మనలో ఉన్న ఆ ఈగో, ఆ అహాన్ని మనం చంపగలగాలి. అప్పుడు మన ఈగోని, మన అహాన్ని ఎప్పుడైతే మనం చంపుకుంటామో ఒకవేళ ఎటువంటి తప్పు లేకుండా కూడా మనల్ని ఎవరైనా దూషించినా, ద్వేషించినా, కొట్టినా, ఏం చేసినా కానీ మనకి ఏం రాదు? కోపం రాదు. కోపం వల్ల ఏం జరుగుతుంది? నరుని యొక్క కోపము దేవుని యొక్క నీతిని నెరవేర్చదు. అందుకని క్రీస్తు ప్రభువారు దేవుని నీతిని నెరవేర్చాలి అని అంటే గనక మనలో ఉన్న అహాన్ని చంపివేయాలి, మనల్ని మనం తగ్గించుకోవాలి, దేవుని రాజ్యాన్ని మనం విస్తరింప చేయగలమని ఆయన మనకు మాదిరిని చూపించడం జరిగింది. మనలో ఉన్న అహాన్ని, మనలో ఉన్న ఈగోని మనం చంపివేయాలి. ఒక మాట పడవలసి వచ్చినప్పటికీ కూడా ఓర్చుకోవాలి, సహించుకోవాలి. ఈ ఓర్పు వల్ల మనకి ఎటువంటి ప్రయోజనం ఉందో కూడా వాక్యం మనకి సెలవీయడం జరుగుతుంది. ఓర్పు నిరీక్షణను, నిరీక్షణ రక్షణను కలుగుజేయనని ఎరిగి శ్రమలయందును మనము అతిశయపడదుము. మనకి ఎటువంటి శ్రమ ఉన్నప్పటికీ దేవుని యొక్క నీతిని, దేవుని యొక్క సంకల్పాన్ని మన జీవితాలలో మనం జరిగించాలన్నా, ఆయన రాజ్య విస్తరణలో మనం పనిచేయాలి అని అన్నా కానీ మనము మనల్ని మనం మొట్టమొదటిగా తగ్గించుకోవాలి. తగ్గించుకున్న వారు ఎలా ఉంటారు? దేవుని యొక్క బలిష్టమైన చేతి క్రింద దీన మనసు అనే వస్త్రమును ధరించుకుని ఆయన యొద్ద దీనులై బ్రతుకువారు ఎంతో ధన్యులు. అది ఒక ధన్యత. కనుక ఈ విషయాలన్నీ కూడా మన హృదయమందు మనం భద్రపరుచుకుని, అలాగే మనలో ఉన్న ఆ యొక్క లోటుపాట్లు, లోపాలు ఏవైతే ఉన్నాయో వాటిని త్వరగా మనము సరిచేసుకుని సిద్ధంగా ఉండాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ.